చెప్పండి.
సో వెంకరెడ్డి గారు, మీరు ఒకే దేశం ఒకే ఎన్నిక అంటూ ఎన్నికల ఖర్చు, అభివృద్ధి ఇవన్నీ బయటకు చూపిస్తున్నా కానీ ఇప్పటివరకు మన డిబేట్లో వస్తున్నటువంటి చర్చ ఒకటే. అఫ్కోర్స్ మీరు మౌనంగా ఉన్నారు, పార్టీ పరంగా ఒప్పుకోకపోయినా కానీ మీ మౌనంలో కొంత అక్సెప్టెన్స్ కనిపిస్తుందేమో అనిపిస్తుంది,
లే ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, ఎవరికి ఉండే లే నేను ఒక మాట చెప్తా.
రైట్? సి అంటే ఇప్పుడు ఈ నిర్ణయం మీరు తీసుకున్నా కానీ ఒకవేళ ఇదే కంటిన్యూ అయితే భవిష్యత్తులో మళ్ళీ తిరుగుబాట్లు మొదలయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రాంతీయ పార్టీలను దెబ్బతీసేటువంటి ప్రమాదం ఉంటుంది.
అవన్నీ
మనం చాలా దేశాలు చూస్తున్నాం, శ్రీలంకను చూసాం, సిరియాను చూసాం.
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, ఎవరి స్కూల్లో ఏం చదువుకున్నారో అది వాళ్ళు చెప్తారు, దాన్ని నేను గౌరవిస్తాను, నేను కాదని కూడా అనను. నా స్కూల్లో నేనేం చదువుకున్నానో అదే మాట నేను చెప్తాను. అది కాదు ఇక్కడ. ఇప్పుడు ఒక దేశంలో ఒకే ఎన్నిక అంటే పారిపోతున్నారు ఎందుకు?
నేను మాట్లాడు ప్లీజ్,
ప్రాంతీయ పార్టీలు ఉండాలా అనేటువంటిది, లేకపోతే జాతీయ పార్టీలు ఉండాలని ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు అంతిమ నిర్ణయిస్తారు ప్రజాస్వామ్యంలో. ఎవరు ఏ పార్టీని కూడా రద్దు చేయరు, ఏ పార్టీని కూడా నాశనం చేయరు, ఏ పార్టీని గల్లంతు చేయరు. ప్రజల తీర్పు ఇస్తే ప్రజల తీర్పు, ఇలా ప్రజలు ఏమనుకుంటున్నది ఇంపార్టెంట్.
కానీ ఇందాక రామ్మోహన్ రావు గారు ఒక మాట అన్నారు, కేంద్రం చేతుల్లోకి వెళ్తే రాష్ట్రాల హక్కులు హరించేటువంటి పరిస్థితులు వస్తాయి.
మనం టీవీలో కేంద్రం రాష్ట్రం ఏందండి?
ఈరోజు అంటే ఎలక్షన్ నిర్ణయించేది పైనుంచే కదా.
This is నేను ఇప్పుడు మిత్రులు అన్నారు మొన్న ఆ రాష్ట్రం హర్యానాకు దీనికి దేనికి కాలపరిమితి ఉందో ఆ కాలపరిమితి ఉందో చేసిండ్రు. అవన్నీ కాకుండా అవకాశం ఉంది కాబట్టి అట్లా చేసిండ్రు మొన్న. ఇప్పుడు అవకాశం లేదు, ఒక డేట్కి వస్తుంది. డేట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎందుకు మధ్యన ఫిరాయింపులు ఒకసారి ఎన్నికైన తర్వాత పార్టీ ఫిరాయింపులు జరిగినాకనే మధ్యంతర ఎన్నికలు వస్తాయి. ఇప్పుడు సత్యం గారు అన్నట్టుగా 2 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం పడిపోతుంది. పడిపోకూడదు అనేది కదా ఉద్దేశము. దానికి మళ్ళీ 3 ఏళ్లకే
మాకు టైం
ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు, 1 సెకండ్.
ఎన్నికలు జరుగుతాయి అనేటువంటిది వాస్తవం. ఆ బిల్లులో ఉన్నటువంటి అంశం.
వెంకటేశ్వర్లు గారు,
ఒక్క మాట సార్, శ్రీకాంత్ గారు, సాంకేతికంగా ఒక్కసారి ఒక సాంకేతికంగా కూడా చెప్తాను, ఎందుకంటే వెంకటరెడ్డి గారు సమాధానం చేయాలి కనుక సాంకేతికంగా కూడా సాధ్యం. నేను ఇప్పటిదాకా రాజకీయ కోణం చెప్పాను, నేను కానీ సత్యం కానీ సాంకేతిక కారణాలు కూడా చెప్తాను. సాంకేతిక కారణాలు ఎందుకు సాధ్యం అంటే కొండను తవ్వి ఎలకన్న పట్టడమే. 12 రాజ్యాంగ సవరణలు చేసి 2/3 మెజార్టీ వీళ్ళకి లేదు. నెంబర్ 1 బిల్లు పాస్ కాదు. ఎందుకంటే గతంలో 2 సార్లు ఫుల్ మెజార్టీ ఉన్నప్పుడు చేసింది వేరు, ఇప్పుడు సాధ్యం కాదు. స్పష్టంగా చెప్తున్నా సార్, 2/3 మెజార్టీ మీకు లేదు, సాధ్యం
యా రైట్ రైట్ రైట్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు ఫైనల్గా
అది
రామ్మోహన్ గారు,
మీరే సమాధానం ఇవ్వాలి ఫైనల్గా.
సార్ చెప్తారులే, కన్క్లూజన్ ఇస్తారు కానీ
రామ్మోహన్ గారు నేను 2/3 మెజార్టీ లేదు అనేటువంటి మాట ఒకవేళ రేపు పార్లమెంట్ లో అదే ప్రూఫ్ అయితే ఎన్నికలు ఉండవండి.
నన్ను మీరు కంక్లూడ్ చేయండి, మీ దగ్గరకు వస్తాను, మీకు ఇస్తాను.
అది సింపుల్ ఈక్వేషన్ కదా చెప్పేటువంటిది.
రైట్
అన్ని పార్టీలతో
అది కూడా
రైట్ రైట్
మరి
పెద్దలు అదే
రైట్.
అట్లాంటప్పుడు స్టంట్ ఎందుకు సార్?
చెప్తారు, పెద్దలు అదే చెప్తున్నారు.
అన్ని పార్టీలతో
అట్లాంటప్పుడు
నేను
చర్చలు జరుగుతాయి,
స్టంట్ ఎందుకు వేస్తున్నట్టు?
చెప్తా.
అన్ని పార్టీలతో జరుగుతాయి. మీకెందుకు అన్ని పార్టీలతో చర్చలు జరుగుతాయి?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకరెడ్డి
బ్లాక్మెయిల్ చేయడానికి కాకపోతే
కొన్ని
గారు 1 సెకండ్, వెంకరెడ్డి గారు 1
స్టంట్ ఎందుకు మరి?
నేను ఒక
సెకండ్, 1 సెకండ్.
ఒక్క మాట, నేను మూడు సాంకేతిక కారణాలు చెప్తున్నా సార్, మూడు సాంకేతిక
విషయం ఇప్పుడు వాళ్ళంతా వాళ్ళ
నేను చెప్తా సార్, నేను
కారణాలు చెప్తారు వెంకటరెడ్డి గారు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చెప్తా.
క్షమించాలి వెంకటరెడ్డి గారు చెప్తాను
రామ్మోహన్ రావు గారు 1 సెకండ్,
ఇప్పుడు పెద్దలు
సార్. మూడు సాంకేతిక కారణాలతో సాధ్యం కాదు. నెంబర్ 1 కొండ దవ్వి ఎలకని పట్టింది.
రామ్మోహన్ రావు గారు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎందుకంటే 12 రాజ్యాంగ సవరణలు పరస్పర విరుద్ధ, 12 రాజ్యాంగ సవరణలు రాజ్యాంగానికే పరస్పర విరుద్ధమైనవి.
రామ్మోహన్ రావు గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రామ్మోహన్ రావు గారు ఒక్క నిమిషం.
నెంబర్ 1 ఒకటి. ఎందుకు పరస్పర విరుద్ధమైందంటే ఇప్పుడు మనకు పుట్టింది సామెతలు ఉన్నాయి కదా, పరిగెత్తి పాలు దాకు నిలబడి నీళ్ళు తాగని, లేకుంటే ఆలస్యం అమృత విషయం అని అంటారు. అట్లనే ఇక్కడ ఏంటంటే 12 రాజ్యాంగ సవరణ దానికి అది సమస్య లేదు. ఆర్పీ యాక్ట్ల సవరణతో సహా చేయాల్సింది కనుక ఇందులో 2/3 మెజార్టీ ఒకటేమో మెజార్టీతో సాధ్యం కాదు.
రైట్ రైట్.
రెండోది కూడా ఏమైందంటే ఇదంతా చేసిన తర్వాత కూడా ఇది ఇప్పుడు ఎట్లా ఒప్పించిండ్రు, ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉన్న ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉంది, 5 ఏళ్ళకి ఎన్నికైంది, 29 దాకా దోకా లేదయ్యా అంటే అందరూ ఒప్పుకుంటారు.
ఇప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, 1 second, 1 second Rammohan Rao గారు,
29 దాకా 34 కూడా సాధ్యం కాదు sir,
ఒకటి నాకు అర్థమైంది,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
34 కూడా
నాకు
నో
సాధ్యం కాదు.
అర్థమైంది.
రామ్మోహన్ రావు గారు 1 సెకండ్, ఒక్క నిమిషం.
ఇప్పుడు తెలుగుదేశం
వెంకరెడ్డి గారు, వెంకరెడ్డి గారు, వెంకరెడ్డి గారు, నేను మీకు అవకాశం ఇస్తాను. 1 సెకండ్ వెంకటేశ్వర్ గారు,
ఇప్పుడు చర్చ పక్కకెళ్ళిపోకుండా రామ్మోహన్ రావు గారు చెప్పింది, సత్యం గారు చెప్పింది అంటే నేను ఏకీభవిస్తూ ఒక విషయం చెప్తున్నా. బీజేపీకి అంత క్లారిటీ ఉన్నట్టయితే మా ఈ అడావుడు చేసినాక ఓడిపోతామనే ముందే చూపుంటే ఎందుకు ఈ అడావుడు చేస్తుందని ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేసరికి ఈ దేశంలో ఒక పార్లమెంట్ ఎలక్షన్ జరగాలంటే జనరల్ అబ్జర్వర్ కావాలి, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ కావాలి, మొబైల్ అబ్జర్వర్ కావాలి, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ కావాలి, డిస్ట్రిక్ట్ రిటర్నింగ్ ఆఫీసర్ కావాలి. ఒక్క రాష్ట్రంలో ఎలక్షన్ 17 ఎంపీలకు పెట్టడానికే ఇంత ఎక్స్పెండిచర్ పెడితే, ఇప్పుడు ఇక్కడ లేకుంటే హర్యానాకి వెళ్ళి, నోయిడాకి వెళ్ళి, ఢిల్లీకి వెళ్ళి, రాజస్థాన్లోకి వెళ్ళి మనం ఎలక్షన్ స్టాఫ్ను తీసుకుంటున్నాం. మీరు ఒకేసారి ఎలక్షన్ పెట్టేసి పాకిస్తాన్కి వెళ్ళి బంగ్లాదేశ్కి వెళ్ళి తీసుకొస్తారా? వెంకటరెడ్డి గారు చెప్పాలి. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఒక మాట వినండి, ఒక
ఇప్పుడు వినండి వినండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు, 1 సెకండ్, 1 సెకండ్,
మాట వినండి, కంప్లీట్ చేయండి.
మీరు
నేను చెప్పిన క్వశ్చన్లు విని మీరు తర్వాత చెప్పండి. కన్క్లూజన్ మీకే ఇస్తా టైం.
మీరు క్వశ్చన్ బేస్లెస్ మాట్లాడితే ఏం సమాధానం చెప్తారండి? హర్యానాకి వెళ్ళి వస్తారండి సిబ్బంది?
బేస్లెస్ కాదు సార్ నేను చెప్పేది, ఇంక్లూడింగ్ the జమిలి.
హర్యానాకి వెళ్ళి సిబ్బంది వచ్చారండి?
నేను చెప్పేది ఇంక్లూడింగ్ జమిలి.
లేదండి, లేదండి, నేను
లేదు నేను చెప్పేది వినండి సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
చెప్పేది
ఒక
నిమిషం రామ్మోహన్ రావు గారు,
నేను కాదు, హర్యానాకి వెళ్ళి
భారతదేశంలో ఉన్న 543
రామ్మోహన్ రావు గారు,
హర్యానాకి వెళ్ళి ఎవడు వచ్చిండండి?
మంది ఎంపీలకు నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి సార్.
హర్యానాకి వెళ్ళి ఎవడు వచ్చిండండి? అబ్జర్వర్ వస్తారు, ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చారా?
మీరు కొంచెం మీరు
ఏం మాట్లాడతారు మీరు?
అది పెద్ద కష్టం
రాసుకోండి వెంకటరెడ్డి గారు, మీరు
అదే
కాదండి, అది పెద్ద కష్టం కాదు.
రాసుకోండి.
అది సమస్య కాదు,
ఇప్పుడు
ఇప్పుడు ఒకేసారి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
543 మంది ఎంపీల ఎలక్షన్ పెడితే సార్
దాని ప్రక్రియ ఉంటుంది. మీరు చెప్పే కారణాలు అది కాదు కదా.
అది కాదు, సమస్య కాదు,
543 మంది ఎలక్షన్ పెడితే దాదాపుగా
లేదు
ఎన్నికలంటే ఒక్కరోజే జరపరండి, 3 నెలలు జరుపుతారు.
5,000 మంది ఐఏఎస్లు కావాలి.
కాదు.
మా జరుపుతారు, కరెక్ట్
నేను ఏమంటున్నా, ఈ చిన్న రాష్ట్రంలో ఎలక్షన్
శ్రీకాంత్ గారు
పాయింట్.
జరిగినప్పుడే అంతమంది ఐఏఎస్లు
ఒక్క
శ్రీకాంత్ గారు
దొరకట్లేదు.
నిమిషం, ఒక్క నిమిషం రామ్మోహన్ రావు గారు 1 సెకండ్, ఒక్క నిమిషం.
ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా అదే, ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా
ఒకేసారి ఎన్నికలంటే ఒకే రోజు జరపరు, 3 నెలలు జరుపుతారు.
అదే సార్ సార్ ఒక మాట,
అది పెద్ద కష్టం కాదు, అది కష్టం కాదు.
అది పెద్ద కష్టమైనప్పుడు మరి ఎట్లా బిల్లు రాదు కదా సార్.
6 నెలల పాటు జరిగితే వినండి
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే
కాదు సార్, వెంకటేశ్వర గారు అది కాదు, అది అసలు అది సమస్య కాదు. నేను ఏమంటున్నా అంటే అసలు సమస్య అది కాదంట. సాంకేతికంగా ఇప్పటికన్నా ఎక్కువ సార్లు ఎన్నికలు వస్తాయంటున్నాము.
నేను అక్కడికే వస్తున్నా సార్, నేను చెప్పేది అదే. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే వెంకటరెడ్డి
ఒక మాట సార్,
ఇప్పుడు నేను నేను ఒక్కటండి,
గారు ఇది సాంకేతికంగా అది క్వశ్చనే కాదంటుండు. ఈ జమిలీకి సంబంధించిన దాంట్లో ఒక మాట సార్ వినండి, ఒక మాట వినండి. జమిలీకి సంబంధించిన దాంట్లో ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా అదే 12,000 కోట్లు అయితే తప్ప ఎక్కువ ఎక్స్పెండిచర్ కాదు, అది గమనించాలి.
అంతే. అదే సార్ నేను చెప్తున్నాను వెంకటేశ్వర గారు, నేను
రెండవది 1950లో 60లో జరిగిన సమస్యలు అంటే అప్పుడు 350కి వెళ్ళి 480కి వెళ్ళి ఇలా 583కి వచ్చినాయి, 543కి వచ్చినాయి. అప్పుడు 50 కోట్లు ఉండే, 80 కోట్లకి వెళ్ళి 100 కోట్లకి వెళ్ళి ఇలా 140 కోట్లకు వచ్చింది. అప్పుడు ఎంపీ సీట్లు తక్కువ ఉండే, ఇప్పుడు ఎక్కువైనాయి. అప్పుడు జనాభా తక్కువ ఉండే, ఇప్పుడు ఎక్కువైంది.
ఇప్పుడు మళ్ళీ పెరుగుతాయి కూడా.
భారతదేశంలోనే అన్ని ప్రతిదీ, ఎందుకంటే ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా పెరిగినాయి.
సార్ ఇప్పుడు సుమారు 100 కోట్ల ఓటర్లు వినండి సార్,
దాన్ని పరిగణలో తీసుకొని ఇంకొకటి పార్లమెంటులో ఈ బిల్లు పాస్ కాదు, ఎందుకంటే 543లో మీకు కావాల్సింది.
అదే మళ్ళీ అదే మాట్లాడతారండి మీరు. పాస్ కాకపోతే మంచిదే కదా మీకు.
మరి అడావుడు
మీరు ఏం మాట్లాడతారు?
అట్లా కాదు
ఎందుకన్నా వెంకరెడ్డి ఈ అడావుడు
చిన్న
సో
చేసి తక్కువ
పిల్లాడు మాట్లాడినట్టు
ఓవరాల్గా
మీకు
మాట్లాడతారు.
వెంకటేశ్వర్లు గారు,
పాస్
క్లారిటీ ఉంటే అన్న
ఒక్క
కాదు,
అన్న అన్న
ఒక్క ఒక్క బీజేపీ మాత్రమే.
బీజేపీ అంత ఈజీగా
మీకు క్లారిటీ ఉంటే మహిళా బిల్లు ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది, మహిళా బిల్లు పెట్టండి, బీసీ బిల్లు పెట్టండి, బీసీల వాటా తేల్చండి,
నేను బిల్లు పాస్ కాదు అపశక. అరే
బీజేపీ అంత ఈజీగా
మీరే
ఎంపీలకు
ఉండదండి, బీజేపీ అంత ఈజీగా
నేను
ఎమ్మెల్యేలకు
ఉండదు.
ఏందనుకుంటానండి?
బీసీల వాటా తేల్చండి, అది పెట్టండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, 1 second, 1 second, 1 second,
కానీ
ఒకటి
రామ్మోహన్ రావు గారు ఒక్క
మీరు జమిలీ
ఒకటి
నిమిషం,
తీసుకొచ్చి ప్రజలను గందరగోళం
ఒక్క మాట చెప్తాను సార్,
ఒక్క నిమిషం. వెంకటేశ్వర్లు గారు,
సృష్టిస్తున్నారు అనేది
నేను అంటే కాదు సార్,
మీరు
వెంకటేశ్వర్ గారు, వన్ సెకండ్. కార్తిక్ గారు
పార్టీలో కూడా సార్
మీరు
ఒక్క నిమిషం, ఒక్క
సార్
మీరు
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కార్తిక్ గారు
అకాడమిక్ గా మాట్లాడుకున్నా, పార్టీలో కూడా వద్దు సార్. నేను ఒక్క మాట మాట్లాడు సార్, సాంకేతికంగా సాధ్యం కాదంటే 3 కారణాలు చెప్తున్నా నేను. ఒకటి, వీళ్ళందరినీ కప్పల తక్కడ కలిపి పేక మేడ కట్టి అందరినీ ఒకే గాడికి తీసుకురావడానికి 5 ఏళ్ళు మినిమం పడుతుంది, లేకపోతే 10 ఏళ్ళు పడుతుంది. ఇప్పుడు ఏమైంది, అసలు సమస్య పక్కన జనాభా లెక్కలు చేస్తలేరు, డిలిమిటేషన్ రాదు, మహిళా బిల్లు అమలు కాదు, మహిళా చట్టం అమలు కాదు. ఇవన్నీ అమలు కాకపోవడానికి కారణం ఏంటంటే అసలు ఇవన్నీ చేయలే కదా. అందుకని నేనేమంటున్నాను, సాంకేతికంగా ఎందుకు సాధ్యమైందంటే కాదంటే ఇంకో కొత్త సమస్య తీసుకొచ్చి పెట్టిండు. అంటే జిలేబీ కా చక్కర్ అంటారు దీన్ని, రాజకీయాల్లో జిలేబీ కా చక్కర్ తీసుకొచ్చుకొని అన్ని కలపడం వల్ల
ఒకటి
ఒక్క నిమిషం, వన్ సెకండ్.
రామ్మోహన్ గారు మోదీ గారి నాయకత్వము, మోదీ గారి పట్టుదల, ఆయనకుండే అకుంఠితమైన దీక్షను సత్యం గారు కొంత అర్థం చేసుకున్నారు. ఆయన ఒక్క మాటలో అర్థమవుతుంది. బీజేపీ అనుకున్నదంటే ఈ దేశంలో ప్రతి ఒక్క కాంట్రవర్షియల్, ఇంతకంటే వివాదాస్పదకమైనటువంటి త్రిబుల్ తలాకులు 370 ఆర్టికల్ను అనుకున్న పద్ధతిలో వెళ్ళిపోయింది. ఇది కూడా వెళ్ళిపోతుంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఒకటి ప్రాంతీయ
ఇది చాలా కష్టము, మీరు అన్నది అంత నేను
బట్ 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 దానికి దీనికి కొంత తేడా ఉంది
పార్టీలు
చెప్తున్నాను, అది
సార్
వెంకరెడ్డి గారు,
ఏం తేడా లేదు, ఏం తేడా
సాధ్యం కాదు,
త్రిబుల్ తలాక్ జమిలి ఒకటే
లేదు,
సాధ్యం కాదు.
కాదు సార్.
అంత సులభం కాదు ఇది.
సార్ త్రిబుల్ తలాక్ జమిలి రెండు
అమలు అమలు అమలు
సార్.
ఒకటి కాదు
అవుతుందా?
రెండు వేరు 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 వేరు.
ఆ రోజు ఉన్నటువంటి 562
ఇది దేశం మొత్తం
భారతీయ
సంస్థానాలకు
ఒప్పుకోవడం,
మీరు
జమ్మి కాశ్మీర్
సార్.
ఇంతమంది
ప్రాంతీయ పార్టీలు ఒప్పుకోవడం.
సపరేట్ పెట్టారు సార్. మీరు అట్లంటే ఎట్లా సార్? మీరు అవకాశం కోసం బాబ్రీ మసీదును కూల్చేసి అయోధ్యను కట్టినప్పుడు అది కాదంటారు, ఇది తలాక్ కాదంటారు.
మీరు ప్రాంతీయ పార్టీలు కాబట్టి అవి కుటుంబ పార్టీలు అవన్నీ ఇప్పుడు సమస్య ఎక్కడ
ఒక్క నిమిషం కార్తిక్ గారు,
జమ్లీకి దానికి డిఫరెంట్ సార్, అది
వచ్చిందంటే,
కార్తిక్ గారు
మీరు కొంచెం గ్రహించాలి.
ఇప్పుడు నేను ఒక్క నిమిషం అందరు మీరు అట్లా కాదు శ్రీకాంత్ గారు అంతమంది వ్యతిరేకంగా మాట్లాడినాక నేను మాట్లాడాలి కదా.
one second, one second, one second. Venkareddy గారు ఒక్క నిమిషం. వెంకరెడ్డి గారు మీకే ఇస్తా ఫైనల్, ఫైనల్ మీకే ఇస్తా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నేనేమంటున్నా అంటే ఇవల్ల
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీ క్లారిటీ ఒక్క నిమిషం. వెంకరెడ్డి గారు, కార్తిక్ గారు కూడా మాట్లాడుతూ ఉంటున్నారు, ఆయన తర్వాత మీరే ఫైనల్ క్లారిటీ ఇవ్వండి. కార్తిక్ గారు,
సార్ ఈరోజు సార్ ఏమంటున్నారంటే జమిలీ బిల్లు పాస్ కాదు కదా, పాస్ కాకపోతే మీకు మంచిదే కదా, ఎందుకు తొందరపడుతున్నారు అంటున్నారు. పాస్ కాదన్న విషయము ఇది మాకు కాదు, ఈ విషయం వాళ్ళకు కూడా తెలుసు అన్న విషయం సార్ చెప్తే మాటల్ని అందులో ఉన్న గూఢార్థాన్ని సార్ ఒక నిమిషం, అందులో ఉన్నటువంటి గూఢార్థాన్ని మనం అర్థం చేసుకోవాలి.
మేము అంటలేమట్లా, మీ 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 మాట చెప్తున్నా నేను. అట్లా తప్పు తప్పు కాదు, పాస్ కాదు కదా అని మీరే అంటున్నారు.
ఎందుకంటే సార్ వీళ్ళు ఎన్నికలకు పోయినప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు ఏం చెప్పారు, మేము
మీ పద్ధతి చెప్తున్నా.
బీజేపీ పాస్ అయిద్దని కూడా అంటలేరు, వాళ్ళు జేపీసీలో పెడుతున్నారు. Let's see national decide.
అదే సార్ దాంట్లో గూఢార్థం ఏంది అంటే
అవును, జేపీసీలో పెట్టినప్పుడు అన్ని పార్టీల ఎంపీలకు
శ్రీకాంత్ గారు, ఇప్పుడు
సార్ ఒక్క నిమిషం అన్న, దాంట్లో గూఢార్థం ఏంది అంటే
ప్రాంతీయ పార్టీలు నమ్మదగ్గ పార్టీలు కావండి. రేపు బిల్లు వచ్చినప్పుడు ఒక 70 మంది బైకాట్ చేస్తారు, మేము బీజేపీ సమర్థించట్లేదు, సపోర్ట్ చేయట్లేదు అని బైకాట్ చేస్తారు.
అది
బైకాట్ చేసినప్పుడు 2/3 తోటి అప్రూవ్ చేసుకోండి. ఏం చేస్తారు మీరు?
లేదు సార్,
ఆ రోజు ప్రజెంట్ అయిన వాళ్ళదే లెక్క.
లెక్క ఏం చేస్తారు మీరు?
లే
తటస్థంగా ఉన్నట్టు అవుతుంది ఇది.
బీజేపీకి ఇప్పుడు ప్రాంతీయ పార్టీలకి
సార్ ఇప్పుడు
ఒక్క నిమిషం.
ప్రాంతీయ పార్టీలు అనేకం సరెండర్ అయి బతుకుతున్నాయి మోడీకి. రేపు సరెండర్ కావాల్సిందనే ఉంది.
అదే సార్ ఇప్పుడు అది చేయాలన్నదే వీళ్ళ కుట్ర సార్, అది చేయాలన్నదే వీళ్ళ కుట్ర.
అదే మరి.
అయితే ఎన్నికల్లోకి వచ్చినప్పుడు 2014 నుంచి ఎన్నికల్లోకి వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారు కానీ బీజేపీ పార్టీ వాళ్ళు కానీ వీళ్ళు ప్రప్రథమంగా చెప్పిన అంశం ఏంటి సార్, మేము ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ముందు అది తేల్చకుండా దాని తర్వాత
ఆ చర్చ కాదండి, అలా ఆ చర్చ ఎందుకండి, ఆ చర్చ
అది ఇప్పుడు సత్యం
ఒక నిమిషం సార్, ఒక
కాదది,
గారు
నిమిషం
కాదు, అది మూసేసేది, ఆ చర్చ కాదు.
ఒక సత్యం గారు ఒకటే తూటా పేల్చేశారు.
నీకు ఇవాళ
ఆ రోజు
కరెక్ట్
మాట్లాడుతున్నది ఏంటంటే నువ్వు తీసుకొస్తున్నది ఏంది?
సభలో ఉన్న వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే బిల్లు పాస్ అయిపోద్ది.
కాదు సార్,
చాలా ఎంతవరకు దీన్ని వ్యతిరేకించినా ఎవరు
అరే
ఎవ్వరు
అబ్సెంట్ అయినా.
మీరు మీరు మంచిదే కదా, మీరు మంచిదే కదా.
సపోర్ట్ చేయరు సార్. విషయం ఏంటంటే వీళ్ళు ఇంతకుముందే మహిళా బిల్లు పెట్టారు సార్. ఆ మహిళా బిల్లు గురించి ఈరోజు
ఎవరు
ఇక్కడ ఇంకొక
మాట్లాడకుండా
అరే మీరు మీరు
పాయింట్ కార్తిక్ గారు మీరు గమనించాలి, ఇండియా అలయన్స్ లో ఉన్న వాళ్ళు కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. రేపు ఏమైనా జరగచ్చు.
ఏడున్నారు ఇలా ఏడున్నారు, అందరు దారి పట్టుకొని ఎక్కడున్నారు?
సార్, అదే పాయింట్ నేను అది చెప్తుంటే సార్ చెప్పనీయట్లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అయితే మహిళా బిల్లు గురించి మాట్లాడమంటే అది మాట్లాడరు ఇప్పుడు. ఎందుకంటే 0 పక్కన 1 వస్తే ఏమవుతుంది అంటే 10 అవుతుంది. కాబట్టి ఆల్రెడీ ఒక సమస్య ఉంది. ఈ సమస్యను మర్చిపోవాలంటే ఏం చేయాలంటే ఇంకో కొత్త సమస్యను తీసుకొచ్చి పెడితే పాత సమస్యను మర్చిపోతారు. కాబట్టి ఈరోజున్న పార్లమెంట్లో మహిళా బిల్లు గురించి మాట్లాడతారని చెప్పి జమిలీ బిల్లుని తెచ్చి ముందర పెట్టారు. ఈరోజు వీళ్ళు ఏమంటారు సార్, జమిలీ ఎన్నికలు పెడుతున్నామని అంటున్నారు. ఎందుకు సార్ జమిలీ ఎన్నికలు అంటే సార్, గతంలో 2024 కన్నా ముందు జరిగినప్పుడు పార్లమెంట్లో కనీసం ప్రధాన ప్రతిపక్షం విడిచిపెట్టండి సార్, విపక్ష హోదా కూడా కాంగ్రెస్ పార్టీకి లేకుండే. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ సొంతంగా 100 సీట్లకు పైబడి ఉంది. కాబట్టి ఈరోజు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే హోదా కూడా అపోజిషన్కు ఉంది. కాబట్టి ఈరోజు అపోజిషన్ స్ట్రాంగ్ అయింది. స్ట్రాంగ్ ఎట్లయింది? కాంగ్రెస్ పార్టీతో సహా, కాంగ్రెస్ పార్టీతో మిగతా పార్టీలు అన్ని ఎందుకు కలిసి వచ్చినాయంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజాస్వామ్యయుతంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడుతారని నమ్మి మిగతా పార్టీ వాళ్ళందరూ సపోర్ట్ వచ్చారు.
వెంకరెడ్డి గారు, వెంకరెడ్డి గారు కన్క్లూడ్.
అయితే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇప్పుడు
ఇప్పుడు
ఒకటే పాయింట్,
టైం సరిపోదు.
ఇంకా ఒకటి
ఒకటే మాట
శ్రీకాంత్ గారు,
ఒకటే సెకండ్, ఒకటే పార్థివ్,
సార్, ఒకటే మాట, నేను 1 మినిట్లో కంప్లీట్ చేస్తా.
నాకు వచ్చేటప్పుడు టైం
అయితే లేదు ఒకటే
ఒకటే నిమిషం, ఒకటే నిమిషం.
సరిపోదు ఎట్లా అంటారు? నాకు
మాట అన్న.
ఇప్పుడు
వచ్చేటప్పుడు టైం సరిపోదు కాదు.
అయితే ఈ యొక్క
కాంగ్రెస్
అందరు మీరంతా వ్యతిరేకంగానే
సార్
మీ వర్షన్ నాకు అర్థమైంది,
మాట్లాడారు.
ఒకటే మాట,
మళ్ళీ మాట్లాడతారు.
మీ వర్షన్ రిసీవ్డ్.
ఇప్పుడు టైం అయిపోతుంది సార్, మాకు టైం ఇవ్వలేదు మీరు, అసలే మొత్తం
ఈ పార్టీలన్నిటిని కూడా
ఒక్క నిమిషం, అర్థమైంది, అర్థమైంది.
టైం వాళ్ళకే ఇచ్చారు.
కలిసిన పార్టీలను విడగొట్టడానికి ఒక బ్లాక్మెయిల్ చేసి అధికారం మా చేతుల్లో ఉంది,
The point received, point received, point received.
ఏం బ్లాక్ మెయిల్ కదా,
Venkateswarlu ఎక్కువ
మీరు బతికి
నీ బ్లాక్ మెయిల్
టైం ఇవ్వలేను.
బట్టగట్టాలంటే
బ్లాక్ మెయిల్.
ఒకటే 30 సెకండ్స్.
కాంగ్రెస్ పార్టీ నుంచి
వన్ సెకండ్, కార్తిక్ గారు ప్లీజ్
ఇప్పుడు
దూరంగా రండి అని ఒక
ప్లీజ్ కోఆపరేట్.
నేను ఏమంటున్నాను సార్,
ఒక్కటి ఒక్కటి
బ్లాక్మెయిల్ చేయడమే తప్ప
ఇప్పుడు సార్
ఒక్కటి కాంబోజ్
ఇంకేం లేదు.
One second,
అయితే
పెద్దలు
గారు, మీరు ఎంతసేపు మాట్లాడతారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పెద్దలు
మీ పాయింట్ అర్థమైంది, మీ
అనే ఒక్క మాట,
విపులంగా చెప్పారు చర్చ
పాయింట్ అర్థమైంది.
ఇంపార్టెంట్ మాట, Important మాట, ఇంపార్టెంట్ పాయింట్
I received.
మీకు సమాధానం చెప్పాలి కదా.
సార్. అయితే ఈరోజు కోవిద్ గారు ఒక నివేదిక ఇచ్చినారని చెప్పి వీళ్ళు ఇవన్నీ చేస్తున్నారు సార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మేధావి అని ప్రపంచం ఒప్పుకుంటుంది. ఒక్క మాట సార్, కేవలం అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చడానికి ఇది ప్రధానమైనటువంటి కుట్ర.
Right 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 right, one second.
కాదు. ఇప్పుడు ఒకటి ఏంటంటే సార్, ఒక Satyam
మార్చడానికి కాదండి, నిర్వీర్యం చేయటానికి.
Correct sir, correct word.
sir, Rammohan Rao sir, ఇప్పుడు ప్రతి సమస్య భారతదేశంలో పార్లమెంటరీ వ్యవస్థలో వచ్చినప్పుడు ఇన్నిసార్లు 129 సార్లు రాజ్యాంగ సవరణ జాతీయ పార్టీ కాంగ్రెస్ కోసం బీజేపీ కోసం చేసుకున్నాయి.
అవును,
కానీ ఏమన్నా ప్రజలకు ఒరిగిందా, ఏమన్నా జరిగిందా? ఎప్పుడు ఇప్పుడు జమ్లీ అవసరమే లేదు కదా సార్. జమ్లీ గురించి ఇద్దరు నిపుణులు స్పష్టంగా చెప్పిర్రు, దాన్ని మళ్ళీ వెనక అంటాడు ముందంటాడు వెంకటరెడ్డి గారు. దయచేసి ఈ 129 సార్లు రాజ్యాంగ
నేను వెనక ముందు అంటలేను, మీరే
మీ క్వశ్చన్ అడిగేయండి,
సవరణ జరిగింది వాళ్ళకే
మీరు మాట్లాడండి, మీరు
అడిగేయండి, ఏనా?
తప్ప ఇక్కడ జరిగింది ఏం లేదు.
అదే మాట్లాడుతుంటండి.
రైట్, వెంకరెడ్డి గారు మీదే టైం, మీరు కన్క్లూడ్ చేయండి.
మీరు ఇప్పుడు నేనేమంటున్నా అంటే జమిలీ అవసరం లేదు, జమిలీ పాస్ కాదు, పార్లమెంట్ లో నెగ్గదు.
శ్రీకాంత్ గారు నాకు నిమిషం ఇవ్వలే మీరు.
మరి అంటే మంచిదే కదా, మీరు అన్నదే ప్రకారంగా జరిగితే మీకే మంచిది కదా నేను అనేది. అంతేగా నేను రెండు రకాలుగా ఏం మాట్లాడతలేను. ఒకటి మాకున్న విశ్వాసము ఆత్మ ధైర్యం ఏంటంటే జమిలీ బిల్లు పాస్ అవుతుంది. ఎట్లా పాస్ అవుతుంది అనేది చూడండి. ఇప్పుడు మీరు ఏ దానికి మేము ప్రజా ప్రయోజనాల దృష్ట్యా అరే ఎట్లా పాస్ అవుతుంది?
చెప్పండి సార్, ఎట్లా పాస్ అవుతుందో చెప్పండి సార్ ఫస్ట్. అంటే చిన్న పార్టీలు అన్నిటి బ్లాక్మెయిల్
ఇప్పుడు
అంటే
మీరు
చేస్తారా?
ఆల్రెడీ
శ్రీకాంత్
ఒక్క నిమిషం,
అర్థమైంది కదా,
7
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
శ్రీకాంత్ లే సత్యం గారు పాగలైపోయింది. ఎట్లా పాస్ అవుతుందో మేము చేస్తాం.
సత్యం గారు బీజేపీ కాన్ఫిడెన్స్ ఒక్క నిమిషం,
నేను కాదు శ్రీకాంత్ గారు ఆగండి, శ్రీకాంత్ గారు ఆగండి, మీరు ఆగండి. నేనేమంటున్నా అంటే ఇవాళ ఇండియా కూటమిలో ఎవడున్నాడండి? మమతా బెనర్జీ దిక్కుపోయింది అందరు ఏదో మాట్లాడుతారు, రాహుల్ గాంధీ అని మాట్లాడుతారు, అదే 99 మంది మిగిలిపోతారు. ఎట్లా పాస్ అవుతుందో పాస్ అవుతుంది బిల్లు వచ్చేది.
అదే సార్ నేను అదే అంటున్నా, కాంగ్రెస్ పార్టీతో కలిసినటువంటి చిన్న పార్టీలు, ప్రాంతీయ పార్టీలను మీరు
one second one second one second, ఒక్క
అరే మీకు సంసారం సరిగ్గా
నిటారుగా టీవీ చేసి వాళ్ళని
నిమిషం వెంకరెడ్డి గారు వన్ సెకండ్,
చేయకపోతే,
చంపాలనే కదా మీ కుట్ర అంటున్నా నేను.
ఒక్క నిమిషం, నో కార్తిక్ గారు వన్ సెకండ్, సత్యం గారు అంతే సత్యం గారు
మీకు సంసారం సరిగ్గా చేయలేకపోతే గట్ల పోతుంది. మీకు సంసారం చేయడానికి వస్తలేదు మీకు.
అయినా మీరు అన్న 7 రాష్ట్రాలల్లా
ఒక్క నిమిషం, వెంకటేశ్వర్లు గారు,
శ్రీకాంత్ గారు, ఇప్పుడు
సంసారాలను ఖరాబ్ చేసింది మోడీ గారే
వెంకటేశ్వర్లు గారు,
శ్రీకాంత్ గారు ఇప్పుడు
కదన్నా.
సత్యం గారు
ఈ
గోవాలా కర్ణా ఎక్కడ పడితే అక్కడ చేసింది.
సార్ ఒక్క నిమిషము,
జమిలి ఎన్నికల
ఎట్లా మీరు అట్లా అంటే?
వీళ్ళు తెచ్చిన చట్టాల గురించి
ప్రాసెస్ లో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
ఒక్క మాట చెప్తా సార్,
ఈ జమిలి ఎన్నికల ప్రాసెస్ లో ఈ పాపరైజేషన్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ వచ్చేస్తాయండి.
సత్యం గారు ప్లీజ్.
ఇవాళ మన నుంచి విడిపోయిన బంగ్లాదేశ్, మన నుంచి విడిపోయిన పాకిస్తాన్ లో బహుళ పార్టీలు ఉండేవి ఒకప్పుడు. ఇప్పుడు చివరికి ఈ ఎవల్యూషన్ లో వాళ్ళు అధ్యక్షుల పాలన రెండు దేశాల్లో కూడా అధ్యక్షులు పవర్ఫుల్ అయిన తర్వాత నెమ్మదిగా నెమ్మదిగా 1, 2, 3 పార్టీలు మిగిలినాయి. ఇవాళ ప్రాంతీయ పార్టీలు ఉండటం అనేది బీజేపీకి నచ్చట్లేదు. ప్రాంతీయ పార్టీలు అడ్డగిస్తున్నాయి, మతాన్ని కులం పేరు మీద అడ్డగిస్తున్నాయి. కాబట్టి దాన్ని అడ్డుకోవాలంటే ముందు అసలు ఈ ప్రాంతీయ పార్టీలు వీకెన్ అయితే కాంగ్రెస్ ఉన్నది బీజేపీకి అభ్యంతరం లేదు. కాబట్టి ఇవాళ జమిలీ ఎన్నికలు అనేటువంటి
అదొక పెద్ద కాంగ్రెస్ ఒక పెద్ద ప్రాంతీయ పార్టీ, పెద్ద ప్రాంతీయ పార్టీ
ఈ ప్రాంతీయ పార్టీలో కాంగ్రెస్ కు ఒక ఆలంబన దొరుకుతుంది. కాబట్టి రేపు ప్రాంతీయ పార్టీలు ఏదో ఒక దారి చేసుకునే పరిస్థితి సృష్టించబోతుంది బీజేపీ. బీజేపీని ఎంచుకోవాలి, కాంగ్రెస్ లో చేరిపోవాలి. ఇది జరగబోయేటువంటి పరిణామక్రమం కోసం
ఆఫ్ కోర్స్ ఈ ప్రాంతీయ పార్టీలు కూడా ఎందులో దానిలో కలిసిపోవాల్సిందే.
మంచిదే కదా.
జరిపోవాలి. పేరుకే ప్రజాస్వామ్యం ఉంటుంది కానీ ప్రజాస్వామ్యం అనేది క్షేత్రస్థాయిలో ఉండదు.
దానికోసమే ఇవాళ బీజేపీ ఇవన్నీ దీన్ని తీసుకొస్తుంది.
నేను ఒక్క మాట మాట్లాడు శ్రీకాంత్ గారు, నేను ఒక్క మాట మాట్లాడు శ్రీకాంత్ గారు, నేను ఒక్క మాట మాట్లాడు.
కాంగ్రెస్
ఎస్ ఎస్
ఎందుకంటే ఒకవేళ సత్యం గారు అన్న అవకాశాలు ఉన్నాయి కనుక పాస్ అయినా కూడా అది ముందర పడేది కాదు అంటున్నారు. ఎందుకు ముందర పడేది అంటే 2021 కాదు కలిపితే కూడా కాదు సత్యం ఏమంటే సార్, ఇప్పుడు కలిపినా కూడా మళ్ళీ ఇచ్చకపోతే కేవలం పేక మేడ కడుతున్నారు మీరు, అది ఇచ్చకపోతే అని ఒకటి.
అది చూద్దాము, అది చూద్దాము. ఒక ఆశ లే అది ఏదైనా ఉండొచ్చు. అది అది దాని గురించి ఇప్పుడు ఎందుకు కానీ
రెండోది కూడా రామ్నాథ్ కోవింద్ గారి నివేదికని ఒక్కసారి పరిశీలన మొత్తం చదివిన అందులో పరిశీలిస్తే ఏ ప్రశ్నకు జవాబు లేదన్న, కేవలం ప్రశ్న తప్పైతే జవాబు తప్పు అన్నట్టు ప్రశ్న తప్పు, ప్రశ్ననే తప్పించింది.
నేను చదివినా, నేను కూడా చదివినా, ఏం లేవు అన్న.
ఆయన కమిటీకి ఇచ్చిన ప్రశ్నే తప్పు. జమిలీ ఎన్నికలు ఎట్లా సాధ్యమైతే చెప్పానంటే కూడా అది కూడా చెప్పలేకపోయినా అని అంటున్నాను నేను. ఎట్లా సాధ్యమైతే చెప్పలే.
ఇప్పుడు సార్ కూడా చెప్తలేరు కదా సార్ అదే మాట.
ఆయన చెప్పాడు దాని గురించి ఇంట్రడక్షన్
లేదు సార్, నేను
అదే
అట్లేం లేదు, అట్లేం లేదు, అట్లేం
ఐదు ప్రశ్నలకు జవాబు
191 రోజులు
లేదు,
లేదని చెప్పాను.
పరిపాలన,
అట్లేం లేదు.
5 ప్రశ్నలకు జవాబు లేవు అక్కడ, 5
మీరు
పర్యటన.
ప్రశ్నలకు జవాబు లేవు.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు
191 రోజులు పర్యటన చేసి 65 మీటింగ్లు పెట్టి ఏమి ఒకటి పేపర్లో 1800 పేజీలు టైప్ చేసి ఆడ పెట్టి దాంట్లో క్వశ్చన్ లేవు, ఆన్సర్ లేవు, ఎవరికి అర్థం కాదు.
శ్రీ శ్రీకా శ్రీకాంత్ గారు శ్రీకాంత్ ఇప్పుడు
దాంట్లో ఒక సెంటెన్స్ అయితే కూడా రాసుకురాలే
యా వెంకరెడ్డి గారు కంక్లూడ్.
శ్రీకాంత్ గారు జనగణన జరుగుతుంది, డీలిమిటేషన్ జరుగుతుంది, మహిళా బిల్లు వస్తుంది, జమిలి ఎన్నికలు జరుగుతాయి. ప్రజలు ఎవరు నిర్ణయిస్తే అది భారతీయ జనతా పార్టీని ఎన్నుకుంటారా, కాంగ్రెస్ని ఎన్నుకుంటారా, లేకపోతే కాంబోజు వెంకటేశ్వర గారు భయపడుతారు, ఆల్రెడీ తెలంగాణ రాజకీయ చిత్రం నుంచి వాళ్ళు గయమైపోతారు. ఇవన్నీ ఉన్నవి, ఇవి జరుగుతాయి అనేటువంటి మాత్రం చాలా స్పష్టంగా చెప్తాం.
అన్న. మాకు మేము గయమైపోయినా కూడా ఈ చరిత్ర
Let's see.
Record ఇండియాలో ఒక మ్యాప్ తీసుకొచ్చినాం.
వెంకటరెడ్డి గారు,
మేము
Anyway
ప్రజలు ఓటు వేసినంత మాత్రాన డెమోక్రసీ రాదు.
కనుమరుగైపోతాం కావచ్చు, కానీ భారతదేశంలో ఇండియా మ్యాప్ను సృష్టించింది బీఆర్ఎస్ పార్టీ అనేది
కాశ్మీర్లో ఇద్దరు ఉగ్రవాదులను గెలిపించింది
ప్రజలు
మీరు గుర్తుంచుకోవాలి.
ఎంపీలుగా.
Telangana Telangana Map.
ఇప్పుడు మీరు
వండేస్తే డెమోక్రసీ కాదంటే ఎట్లయితే
తెలంగాణ మ్యాప్ను
కాదు.
సత్యం గారు?
నేను ఇప్పుడు ఇప్పటికి కూడా మా తెలంగాణ మ్యాప్ను చూసి మీ
ఇప్పుడు వెంకరెడ్డి గారు,
Anyway
Modi గారి కోపం వస్తుంది,
సార్,
yeah
మీ మోడీ గారు భయపడుతుంది.
తెలంగాణ మ్యాప్ రావడానికి కారణం కాంగ్రెస్
వేరు,
ఉగ్రవాదులు గెలిపించారు ఇద్దరు ఎంపీలు.
పార్టీ, ఇది నేను అట్లా ఒప్పుకోను,
కాంగ్రెస్ పార్టీ ఎంత మందిని చంపింది.
అది వేరు,
మీరు
అట్లా ఒప్పుకోను నేను
మీరు
వేరు
సార్.
ఇవ్వాలనుకుంటే 69 నుంచే
ఎగ్జాంపుల్,
అట్లా అంటే నో నో
ఇవ్వాల్సిన వాళ్ళు.
కాశ్మీర్లో ఇద్దరు ఎంపీలు ఉగ్రవాదులను ఎంపీలు గెలిపించారు,
నో సార్, ఇది పెద్ద ఆరోపణ. 2006లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ
అది వేరు ఉండొచ్చు, జరగచ్చు,
అది రైట్ ఎట్ట అయితే?
ఇవ్వడానికి
మేనిఫెస్టోలో పెట్టారు,
అదే
అందుకని అన్ని రైట్ కావు.
మేనిఫెస్టోలో పెట్టారు,
మేనిఫెస్టోలో పెట్టినాం.
శాంపుల్ జరగదు,
కల్వకుంట్ల
కాకినాడ తీర్మానమే
పెట్టి 14 దాకా మీరు
చంద్రశేఖరరావు గారు
2006లో కాదు,
తాత్సారం
ప్రభుత్వంలోకి వెళ్ళి బయటికి
2004లో పెట్టారన్న,
చేస్తారు.
వచ్చి
Anyway yeah
2004లో
కృత్రిమమైనటువంటి
అన్నీ జరుగుతాయి.
పెట్టారు.
anyway thank you so much, thank you so much.
విధ్వంసాన్ని సృష్టించిన విషయం.
Combo.